దీంట్లో ఏంటంటే లాస్ట్ ఇయర్ 14 జూన్ 2024 నుంచి 13 జూన్ 2025 వరకు ఈ యొక్క సంవత్సర కాలంలో కూటమి పాలనలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు మనం తీసుకున్నట్లయితే చాలా పరిమితమైనటువంటి నియోజకవర్గం కాలేజీ తయారు చేయడం జరిగింది. అది మన గౌరవ శాసనసభ, మన గౌరవ ముఖ్యమంత్రి వారి చేత ఓపెన్ చేశారు. వినాయకుడికి సంబంధించిన కూడా మన 23 తారీఖున మన నియోజకవర్గాన్ని ఏ రకంగా అభివృద్ధి చేయాలి బాగుంటుందనేది ఆ గౌరవ శాసనసభ సూచించున్నారు. ఆ యొక్క చాలా పేదవాళ్ళు ఉన్నారు. ఆ రూట్ ఎక్కువ చేయడం వల్ల ఉపాధి చాలా మంది కోల్పోయారు. చాలా మంది ఉన్నారు. హౌస్ కోరిక ఏంటంటే ఈ దగ్గర ఉన్న మాతృ స్కూల్ కూడా ఉంటది, కానీ ఒక్కో వాళ్ళకి మనం స్కిల్ హబ్స్ అనేది పెట్టినా కూడా దానికి ఏం చేసినట్టు అంటే అటల్ అచీవ్మెంట్ అంటే 10,000 చదరపు మీటర్లు అది కూడా.
పేపర్ మీద రాతలు మనకు వద్దు, ఇదైతే అవుతుంది అనేది 2047 విజన్ అయినప్పటికీ కూడా 2029లో ఏదైతే అయిపోయే పరిస్థితి ఉన్నది, 2029 నాటికి కనీసం 50% అయినా ఏదైతే ఉంటుంది అనేది అసలు ఆచరణలో పెడతానికి ఉత్తినే మనం పెడితే ఉపయోగపడేది కాదు. దాంట్లో మనం ప్రయారిటీగా ఏదైతే తీసుకుంటే మనకి ఇది బాగుంటుంది అని మనకు అనిపించాలి. కాబట్టి డిపార్ట్మెంట్ వైజ్ గా మీరు ఇది చేస్తే మనకు బాగుంటుంది అని అంటే నేను మిగతా ఏది చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది నేను చెప్తాను.
ఎక్కువ వస్తా ఉంది పిల్లలు, ఎందుకంటే సిటీ కాబట్టి హార్ట్ ఆఫ్ the సిటీలో ఉంటారు, రూరల్ ఏరియాస్ ఉన్నటువంటి తల్లిదండ్రులు అందరూ ఆశపడుతున్నారు. కాబట్టి మీరు ఇప్పుడు ఉన్నటువంటి హాస్టల్ బిల్డింగ్ కొద్దిగా నిర్మాణం చేయడం లేదా ఫస్ట్ ఫ్లోర్ లేదా సెకండ్ ఫ్లోర్ వేయించినట్లయితే మనం మరియు ఒక 400 మంది విద్యార్థులకి అవకాశం కల్పిస్తాం.
అట్లాగే పబ్లిక్ డోర్ టు డోర్ collections దాని మీద కూడా గౌరవ ఎమ్మెల్యే గారు, మేయర్ గారు చెప్పినట్లు శానిటేషన్ ప్రాపర్గా చేయడానికి మనము ప్లాన్ చేస్తున్నాం. దానికి 100% అచీవ్ కావడానికి. అలాగే 15th finance commission లో వర్క్స్ టేకప్ చేశాము. దాంట్లో 130 వర్క్స్ ను ప్రపోజ్ చేసి టార్గెట్ పెట్టాము 12.40 క్రోర్స్ కి. దాంట్లో 97 వర్క్స్ కంప్లీట్ అయ్యాయి. 6.16 క్రోర్స్ ఎక్స్పెండిచర్ అయింది. ఇవి ఇప్పుడు చెప్పినట్లు merged panchayat and urban rural రెండింటిలోనూ కవర్ చేసుకుంటూ వస్తున్నాము. ఇంకా ఈ మెప్మా రెండు లోన్స్ యాక్టివిటీ మీద మనకి ఇచ్చిన టార్గెట్ ఏదైతే ఉందో ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ 68 ఇచ్చారు. 68 టార్గెట్ రీచ్ అయ్యాము. మైనారిటీ కార్పొరేషన్ 79 ఇచ్చారు. 79కి కూడా రీచ్ అయ్యాము. దానికి ఫైనాన్షియల్ ఇంప్లికేషన్ 66 lakhs. BC.
కొత్త గ్రూపులు ఫామ్ చేయమంటే మేము 70 చేశాము. బ్యాంక్ అన్ని విధాలా గత సంవత్సరం ఇచ్చిన టార్గెట్ కంటే ఎక్కువ అచీవ్ చేయడం జరిగిందండి. మా మెప్మా తరఫున ఎమ్మెల్యే గారిని మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఎక్కువ మంది ఏంటంటే టైలరింగ్ మీద ఆధారపడి ఉంటారు. ఎక్కడైనా ఒక ప్లేస్ ఇస్తే వాళ్ళకి ఒక టైలరింగ్ యూనిట్ పెట్టించి గవర్నమెంట్ తరఫున పిల్లల యూనిఫామ్ స్టిచ్చింగ్ అవన్నీ వాళ్ళకి అప్పచెప్తే బాగుంటుందని కోరుకుంటున్నామండి.
మీరు మనం చేయగలిగిన ఏముందా అనేది మీరు జనవరి నాటికి ఆల్రెడీ ప్రిపేర్ చేసేసుకున్నారు. పండగ వెళ్తాం ఆల్సో మీరు సబ్మిట్ చేసేస్తే మనకి ఏ దానికైనా సరే ఏ డిపార్ట్మెంట్ కైనా మనం శాంక్షన్కి వెళ్ళడానికి టైం సరిపోతుంది. మీరు డిసెంబర్ కాంపౌండ్ వాళ్ళు లేవు, వర్షం వస్తే నీళ్ళు వచ్చేస్తున్నాయని పిల్లలందరూ మొన్న నాకు ఈ వర్షం వచ్చిన తర్వాత వాళ్ళు ఇప్పుడు చెప్పారు. ఇది బిఫోర్ మార్చ్ ఇస్తే వాళ్ళు ఆల్రెడీ బడ్జెట్ లో పెట్టి ఉండేవారు, ఎంతో కొంత శాంక్షన్ అయ్యేది. అలాగే మన ఏలూరుకి మీరు ధనికులు ఏలూరుకి రావాలి, రిచ్ పీపుల్ ఏలూరుకి రావాలంటే ఏలూరు క్లీన్ అండ్ గ్రీన్ గా ఉండాలి. దానికి మనం ఏం తీసుకోవాలి స్టెప్స్ అనేది మనం అందరం కూడా ఆలోచించాలి. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లో ఎవరైనా వచ్చారా? ఎవరు రాలేదా? మీరు నోట్ చేసుకోండి. వాళ్ళకి ఇరిగేషన్ కెనాల్ బండ్ వైజ్ ఏదైతే మన అంటే ఎంక్రోచ్మెంట్స్ తీయగలిగి తీసేస్తాం, అంటే వాళ్ళ జీవనోపాధి పోయే కాకుండా వేస్టేజ్ ఆఫ్ మనకి అక్కడ అంతా వేసేస్తున్నారు. దాని దగ్గర ఎవరైతే మన ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అవుతా నర్సరీలు అన్ని కూడా పెట్టిస్తే మన పెద్ద స్టేషన్ కాడి నుంచి సుమారు మినీ బైపాస్ వరకు మన ఏలూరు బార్డర్ వరకు మనం పెట్టిస్తే అక్కడ వేస్టేజ్ తీసుకొచ్చి అందంగా కనిపిస్తే అందరూ కూడా చూడటానికి వస్తారు. అలాగే కింద వాటర్ అన్నారు, ప్రతి ఒక్కరికి కూడా వాటర్ సప్లై చేసి క్లీనింగ్ అండ్ గ్రీనింగ్ శుభ్రంగా ఉన్నట్టయితే ప్రతి ఒక్కరు కూడా రావడానికి అవకాశం ఉంటే మనకి రియల్ ఎస్టేట్ పెరుగుతారు. కొనుక్కున్న ఇల్లు కట్టారు, రియల్ ఎస్టేట్ పెరుగుతారు పెట్టుకుంటారు ఇంట్లో ఒక్కోడైనా సరే నాలుగు. ఇప్పుడు ఏదైతే మామూలుగా బిలో పావర్టీ వచ్చిన వాళ్ళు పెట్టుకునే అబోవ్ పావర్టీ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఇద్దరిని ప్రొడ్యూస్ చేసుకుంటారు. మనం అందరం కూడా 5,000 నుంచి 10,000 రూపాయలు ఉద్యోగాలు చేసే వాళ్ళు 25% మంది లేడీస్ ఖాళీగా జూట్ మిల్లు మూసేయడం వల్ల 7,000 మందికి ఉపాధి పోయింది. వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలంటే అవన్నీ కూడా మనం చేయవలసిన పని. మీరు ఇరిగేషన్ అంటే ఎక్కువ రాసుకోండి. ఎక్కడైతే లోపల ఊరు లోపల ఎక్కడైతే ఉందో ఆ బండి అంతా కూడా చేయలే. ఏది అయిపోయింది బాలయోగం దగ్గర, వెంకటాపురం పంచాయతీలో, అలాగే రాజా కాలనీలో వీటి దగ్గర అయిపోయింది. ఇరిగేషన్ వాళ్ళకి మీరు అది ఇచ్చేస్తే వాళ్ళు దానికి బడ్జెట్ తయారు చేసి పెడితే నెక్స్ట్ ఇయర్ మనం క్లోజ్ చేయడానికి మనకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆర్ఎండ్బి ఇందాక ఇప్పుడు అది ఓవర్ బ్రిడ్జి కట్టి 50 సంవత్సరాలు అయిపోయింది. దానికి ఇప్పుడు కోటి రూపాయలు పెడితేనే కానీ మళ్ళీ దాన్ని నిలబడటానికి అవకాశం ఉందని చెప్తున్నారు. దానికి మనం నా దగ్గర నుంచి ఏం కావాలో ఆ లెటర్ తీసుకుని డెఫినెట్ గా ఇప్పుడు ఒకసారి దానికి ఏదైనా ఇబ్బంది జరిగిందనంటే ఇప్పుడు 50 కోట్లు పెట్టాలంటే ఇప్పుడు పరిస్థితులు లేవు కాబట్టి మనం ఆ కోటి రూపాయలతో మనం ఏం చేస్తే దానికి ఇది అవుతుంది అనేది, దానికి కోటి అవుద్దా కోటిన్నర అవుద్దా అనేది నా లెటర్ పేజ్ చేసుకుని మీరు ప్రిపేర్ చేయండి. మీకు రిమార్క్స్ వచ్చినప్పుడు దాన్ని ఇబ్బంది లేకుండా చూస్తాం. అలాగే ఆ బ్రిడ్జ్, రైల్వే బ్రిడ్జ్ శాంక్షన్ అయ్యి అయిపోయి ఉంది మార్కెట్ యార్డ్ దగ్గర. అది ఎందుకు అయిపోయింది అనేది నాకు చెప్తే మరి నేను అది దాన్ని పెడితే నేను ఎంపీ గారితో మాట్లాడి ఇచ్చేస్తాను.
అయిపోయింది సార్.
అలాగే మన ఆశ్రమం దగ్గర నుంచి కైకలూరు రోడ్డుకి
మనకు ఆశ్రమం మనకి పానీ కొంత ఒకటి
అయిపోయింది, ఎక్విజేషన్ అయిపోయింది, ల్యాండ్ అంతా కూడా ఎక్విజేషన్ అయిపోయి ఎందుకు అయిపోయింది అనేది మీకు అది కూడా అదే ఏ పొజిషన్ లో ఉందనేది చెప్తే ఆ ఫైల్ మీరు పక్కన పడిపోయింది.
అంటే మన పేమెంట్ చేయాలి.
ఇప్పుడు నేను దాన్ని ఫాలో అప్ చేస్తాను, మీరు దాన్ని పరిగణలోకి తీసుకుని మీరు చేస్తే మనకి ఇది అవుతుంది. అలాగే టూరిజం హోటల్ అనేది డెఫినెట్ గా మనకు వస్తే మనకు ఉపయోగపడుతుంది, ఎందుకంటే తక్కువ రేటుకి వస్తుంది. ఇప్పుడు అందరూ కూడా కాస్ట్లీగా పెడుతున్నారు. టూరిజం హోటల్ మనం పెడితే వాళ్ళతో దాంట్లో ఏదైతే లేబర్ మనం ఎవరైతే పెట్టుకుంటామో ఉద్యోగాలు వస్తాయి, ఇవన్నీ కూడా వస్తాయి. అలాగే ఇంజనీరింగ్ కాలేజీలు అన్ని ఇక్కడ ఉండటం వల్ల స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మన ఏలూరులో ట్రైనింగ్ పెట్టగలిగితే అందరూ కూడా ఇక్కడ ట్రైనింగ్ అవుతారు, దానికి తగ్గట్టుగా మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి దానికి సంబంధించి కూడా మనం చేసుకోవాల్సిన బాధ్యత మనందరం మీరు అది ప్రాజెక్ట్లో మీరు తీసుకోవచ్చు. ఏలూరులో కోరికలు ఉన్నాయి, దానికి సంబంధించిన ల్యాండ్ లేదు, దానికి సంబంధించిన టెక్నికల్ నాలెడ్జ్ కూడా లేదు. చెప్పడానికి ఎవరు గైడెన్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు. స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ మెయిన్ పెట్టి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెద్ద అనేసరికి అందరినీ అడుగుతారు. దానికి సంబంధించి ఏమి ఎవరెవరికి ఏదైనా నాలెడ్జ్ ఉందంటే దాన్ని ఉపయోగించుకోవడానికి. అలాగే ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ రావడానికి ప్రావిజన్ ఇచ్చారు, నేను మీకు చెప్తున్నాను, మీరు చూసుకోండి మీరే. ఓల్డ్ దానికి ఏలూరులో పెట్టడానికి నేను ప్రపోజల్ ఇచ్చాను. శనివారంపేటలో ఆల్రెడీ బిల్డింగ్ ఉంది, పైన కింద కూడా ఒక 50 మంది ఓల్డ్ ఏజ్ పీపుల్ దాంట్లో ఉన్నారు. అడిగి దేనికి యూటిలైజ్ చేస్తే మనకు ఉపయోగపడతాయి. ఇప్పుడు మనకి 20 లక్షల రూపాయలు ప్రజెంట్ ఒక ఆయన స్కూల్లో కంప్యూటర్లు ఇస్తున్నారు. ఆల్రెడీ స్కూల్లో కంప్యూటర్స్ ఉన్నాయి, కానీ దాన్ని యూటిలైజ్ చేయడానికి వేరే విధంగా ఉంది. అంటే ఇప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చే వాళ్ళందరూ కూడా వాళ్ళ పేరు ఉండిపోవాలనేది చూస్తారు. మీ దాంట్లో మీ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళు పలానా దానికి ఉపయోగపడితే వాళ్ళ పేరు బాగుంటుందండి, దీనికైతే మనం యూటిలైజ్ చేయొచ్చు అనేది ఉన్నది అంటే మీరు ఆ గైడెన్స్ ఇస్తే దాన్ని ఉపయోగించుకోవడానికి మనకు అవకాశం. ఇవన్నీ మీరు వివిధ డిపార్ట్మెంట్ నుంచి మీరు ఇవ్వాల్సిన దాంట్లో ఇవ్వాల్సింది ఏంటంటే ఇది చేస్తే మనకి ఏలూరుకి బాగుంటుంది అనేది సజెషన్స్ మీ డిపార్ట్మెంట్ చూస్తే అది నేను ఫాలో అప్ చేసుకుని చేయగలుగుతాను. ఈ సంవత్సరంలో తొలి అడుగు వేసాను. తొలి అడుగు కంటే 10 అడుగులు నెక్స్ట్ ఇయర్ వేస్తేనే మనం సక్సెస్ అయినట్లు లెక్క. దానికి సంబంధించి ఈ మన పూర్తిగా ఈ సంవత్సరంలో ముందుగా బాగా అవగాహన చేసుకోవడం వల్ల డెఫినెట్ గా అది రీచ్ అవ్వాలి అంటే ఇప్పుడు మున్సిపల్ మీరు ఉన్నారు, ప్రతి డివిజన్ లో కూడా 50 డివిజన్ లో కూడా అసలు ఏ వర్క్ ఏ రోడ్డు ఉంది, ఏ ట్రైన్ ఉంది, వేయాల్సింది అనేది ఒక రిపోర్ట్ తీసుకోండి.
1 to 10 first priority నుంచి 10 5 వరకు 50 డివిజన్ లో కూడా ఎంత అవుతుంది అనేది మనకు ఒక అంచనా ఉందంటే ఎమర్జెన్సీ వర్క్ ఎంత అవుతుంది, సెకండ్ స్టెప్ ఎంత అవుతుంది, థర్డ్ స్టెప్ ఎంత అవుతుంది అనేది మనకు ఒక అంచనా ఉన్నట్టయితే మనం ఏ పని చేసుకెళ్ళాలి ఎదరికనేది అవుతుంది. ముందు ఇంపార్టెంట్ అనేది ఎలక్షన్ లో నేను తిరిగినప్పుడు ఎక్కడైతే ఇంపార్టెంట్ అవన్నీ ఇచ్చేసారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తే అక్కడ రోడ్డు అడుగుతున్నారు. నేను చాలా ప్రౌడ్ ఫీల్ అవుతున్నాను, ఎందుకంటే ఇవన్నీ వేసాను కాబట్టి అవన్నీ అడుగుతున్నారు అనేది. అంటే ఈ రోడ్డు కూడా వేసేస్తాం. కానీ మనం వెళ్ళినప్పుడు ఎవరు అడిగితే ఆ రోడ్డు వేసేదానికంటే ఫస్ట్ ప్రయారిటీలో ఇబ్బంది లేకోకుండా ఎవరికైతే ఇబ్బంది జరుగుతుందో అదే వేస్తే మన అన్ని డివిజన్లో వేయాలి. ఒకే డివిజన్ లో తిరిగినప్పుడు అన్ని ఆ డివిజన్ మొత్తం అంతా కంప్లీట్ చేసినా ఇదే ఉండదు. కానీ ఆ ప్రయారిటీ మీరు తీసుకోండి. నేను మా వాళ్ళందరికీ కూడా చెప్పాను ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇమ్మని చెప్పి. ప్రయారిటీ బేసిస్ గా తీసుకుంటే మెయిన్ కార్పొరేషన్ రోలే ఏలూరు నియోజకవర్గంలో ఇంపార్టెంట్. మీ సహకారం కావాలంటే ఆ సహకారం మనం అందరం కూడా తీసుకోవచ్చు. పంకజ్ కుమార్ గారు, మీరు చేయవలసింది మెయిన్ ముందు అందంగా కనిపించాలి అని అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంతా మాట్లాడి కలెక్టర్ గారికి నేను కూడా చెప్తా, వాళ్ళు అక్కడ ఏదైతే అక్కడ ల్యాండ్ యూజ్ చేస్తున్నారో ఆ ల్యాండ్ మొత్తం కూడా కెనాల్ సైడ్ కి తీసుకొచ్చేస్తే చక్కగా ఆ మొక్కలన్నీ మొలుస్తాయి, చెత్త ఎవడయ్యాడు, శుభ్రంగా చూసే వాళ్ళకి బాగా కనిపిస్తుంది. ఎవడు పడితే అక్కడ వెహికల్స్ పార్కింగ్ చేయరు, ట్రాఫిక్ ఇబ్బంది ఉండదు, శుభ్రంగా ఉంటున్నారు. అనేక మంది నర్సరీ పెట్టుకోవడానికి అడుగుతున్నారు. వాళ్ళు ఎంత 5,000 రూపాయలు ఎంత ఇస్తారన్నారు, డబ్బుల వల్ల ఉపయోగం ఉండదు. అదే వీళ్ళైతే మెయింటెనెన్స్ చేస్తారు కాబట్టి మనకు ఉపయోగం ఉంటుంది. వాళ్ళు ఒక 2 ఎకరాల్లో అక్కడ పెట్టారు ఫారెస్ట్ వాళ్ళు, అంటే బాగుంటుంది అనేది నాకు చెప్తే దానికి రావడానికి ఎలా అవకాశాలు నాకు చెప్తే అది ఉపయోగం అవుతుంది. మొత్తం నీళ్ళతో మునిగిపోతుంది, వర్షం వస్తే నీళ్లు రాకుండా ఉండాలి, టాయిలెట్స్ లేవు, దానికి ఏం చేయాలి? మనం నేను మార్కెట్ యార్డ్కి వెళ్ళినప్పుడు చెప్పా, టాయిలెట్స్ ఓకే చేసాం, షెడ్లు ఓకే చేస్తున్నాం, అన్ని ఓకే చేస్తున్నాం. ఇక్కడ దానికి కూడా వాటర్ ప్లాంట్ ఓపెన్ చేయమన్నాం, ఏం చేయమన్నాం. దానికి ఇంకా ఏం ఫెసిలిటీస్ కల్పిస్తే మనకు ఉపయోగపడుతుంది. అలాగే ఇంకొక మీరు పెడతాను రైతు మీరు చేసేది, ఎందుకంటే 2 డిపార్ట్మెంట్లు అనుసంధానం చేసేటప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అనుసంధానం చేస్తానే కానీ అది చేయలేము. మార్కెట్ యార్డ్కి సంబంధించి ఏదైతే టీటీడీ దగ్గర మరి ఎవరి స్థలం అయితే వాళ్ళకి ఆ స్థలమును ఈ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేస్తే కానీ అవ్వదు. అలాగే లింకప్ ఉంటాయి కాబట్టి ఆ లింకప్ ఉన్నాయని కూడా కలెక్టర్ గారి సమక్షంలో మీటింగ్ పెట్టి ఒక రోజు డెఫినెట్ గా ఆ లింకప్ అన్ని కూడా ఓకే చేస్తారు. అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మీరు నోట్ చేసుకోవాల్సింది, రోడ్డు బాగోలేదని మొత్తం ఏలూరు నియోజకవర్గంలో స్కూళ్ళన్నీ కూడా ఎంఈఓ గారితో రిపోర్ట్ ఎంత అంచనాలు అవుతాయి అనేది పూర్తిగా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ అక్కడ ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులన్నీ కూడా ఇవ్వాలి. దానికి ఎన్ని నీళ్లు వచ్చే పరిస్థితి ఇవాళ వాళ్ళు ఫోటోలు పెడుతున్నారు. వారు ముందే చేశారు హెడ్ మాస్టర్ అడిగితే ఇప్పుడు వారి మీద చర్య తీసుకోవాలి.
వర్షం వచ్చినప్పుడు ఏ విధంగా ఉంటుందనేది తెలుసు, తెలిసినా వాళ్ళు చెప్పలేదంటే వాళ్ళదే ఫాల్ట్ కదా. అందుకని మీరు కంపల్సరీ మీరు ఇచ్చేయండి, మేము కూడా పైనుంచి మానిటరింగ్ చేస్తాను. వాళ్ళు అడుగుతారు పొద్దున్న అడిగే దగ్గర అన్ని కూడా ఈ సంవత్సరం మాకు తెలియదు కదా అని అంటారు ఎవరు కాదు. కాబట్టి నెక్స్ట్ ఇయర్ ముందే అది ప్రతి ఒక్కరికి కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మీ ద్వారా వెళ్ళలేరు, మా ద్వారా ఆల్రెడీ మేము పంపుతాను. నేను ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా నేను అన్ని కూడా డిపార్ట్మెంట్ చేస్తానే కదా అవుతుంది. ఇప్పుడు వర్షాకాలం వచ్చింది, అసలు మీకు లారీ రాకపోతే మీరు ఇల్లు ఎక్కడి నుంచి కడతారు? మీ టార్గెట్ అంతా అయిపోద్ది. అవును అయిపోద్ది. నేను అనేది అందుకని నేను అనేది ఏంటంటే ఏ డిపార్ట్మెంట్ అయినా వాళ్ళ ఏది పెండింగ్ లో ఉంది, ఆ ఫైల్ నెంబర్ అనేది నాకు ఇచ్చి ఎక్కడ ఉందా, ఆ ఫైల్ పొజిషన్ ఎక్కడ ఉందని చెప్తే మిగతా అంతా నేను ఫాలో అప్ చేసుకుంటాను. ఎనీ డిపార్ట్మెంట్ ఎక్కడ ఏమున్నది అనేది నేను చెప్తే నేను అది ఫాలో అప్ చేసుకుంటా. మీ ఫైల్ ఆల్రెడీ నేను ఇచ్చాను. 10 కోట్లు అడిగాను నేను రోడ్స్ టెంపరీగా కనీసం ట్రాన్స్పోర్టేషన్ కి మీరు ఎవరైతే మీ ఎంపీ గారు పోస్ట్ చేసుకుని ఆయన దగ్గర కడతారు. మీరు కూడా రిప్రజెంటేషన్ ఎమ్మెల్యే గారు ఇచ్చింది మేము ఇచ్చామంటారు. లేకపోతే మీరు ట్రావెలింగ్ వెళ్ళకపోతే మేము చేయలేని పరిస్థితి ఉందనేది మీరు పేపర్ మీద వాళ్ళకి పెట్టి మీరు అప్ చెప్తేనే దానికి వాళ్ళు ఏం చేయలేకపోయారంటే క్యాండిడేట్స్ ఆయన గారు ఎండి దాన్ని చేయవలసి చెప్తాను. మీరు హౌసింగ్ లోన్ తో మీరు కాంటాక్ట్ లోకి వెళ్ళి ఏ దానికి రిలీజ్ చేసేయచ్చు అనే దానికి వాళ్ళకి ఆల్రెడీ కట్టేసి 35,000 రిలీజ్ అయిపోయింది కదా, వాళ్ళకి డబ్బులు పడగానే 50,000 పడగానే వాళ్ళు 35,000 వాళ్ళు తీసేసుకోమని 15,000 రూపాయలు హౌసింగ్ కాంట్రాక్టర్ ఇప్పించేసారు. చేసి కళ్ళకి కనిపిస్తాను అంటే మా దగ్గర చేయవలసిన పని మీ డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా కొన్ని డిపార్ట్మెంట్ తో అసలు పనే ఉండదు, కానీ కొన్ని డిపార్ట్మెంట్లకి వీళ్ళందరికీ పని ఉంటుంది. మీతో మీరు దానికి కావాల్సిన సపోర్ట్ మీరు ఇవ్వండి. ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఎక్కడైతే ఉందో ఇరిగేషన్ సైడ్ లో పెట్టాలి, దానికి మనం వాళ్ళకి ఇది ఇస్తే సరిపోతుంది. సపోర్ట్ దానికి సెపరేట్ రాసి ఒక డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్ కనెక్షన్ ఇస్తే సరిపోతుంది. ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో కాదు, మనం ఇచ్చే ఆలోచనలకి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయవలసిన పని చేస్తే హ్యాపీగా మనకి అంతా కూడా అయిపోతుంది. కాలువ పక్కన పుట్లు పడగొట్టేశారు, కాలువ పక్కన చెత్త వేస్తున్నారు, ట్రాక్టర్తో మీరు ఆ చెత్త ఉండటం వల్ల ఇంకొకటి కూడా తీసుకెళ్లి ట్రాక్టర్తో అక్కడే వేస్తున్నారు. అసలు మొత్తం శుభ్రంగా నర్సరీగా ఉండి వాళ్ళు గ్రీన్ మ్యాట్ పెట్టుకుంటే అసలు దాని ఎంక కూడా చూడతాడు. ఖర్చు అయ్యేది కాదు ప్లేస్. ఈరోజు మరి ఏలూరు నియోజకవర్గంలో విజన్ 2047కి దృష్టిలో పెట్టుకుని ఏదైతే స్పెషల్ ఆఫీసర్గా పంకజ్ కుమార్ గారు వేశారో ఆయన ఆధ్వర్యంలో మొత్తం అందరు అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ అందరినీ కూడా ఆఫీసర్లందరినీ కూడా వాళ్ళ మీటింగ్ గ్యాదర్ చేసి మీటింగ్ పెట్టడం జరిగింది. దీంట్లో మేయర్ గారు, ఉడా చైర్మన్ గారు, ఎమ్మెల్యేగా నేను పాల్గొన్నాం.
అన్నీ కూడా విజన్తో P4తో పేదరికాన్ని ఏ విధంగా నిర్మూలించాలి, ఏ విధంగా సిఎస్ఆర్ ఫండ్స్ను ఉపయోగించుకోవాలి, ఏదైతే ఫ్యామిలీస్ని దత్తత తీసుకోవడానికి వాళ్ళకి గైడెన్స్ ఇచ్చేది ఏ విధంగా, దాంతోపాటుగా ఏదైతే ఏలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందితే ఏదైతే ఇక్కడికి ఆక్యుపేషన్కి చుట్టుపక్కల నుంచి వచ్చేటట్టుగా ఏదైతే చేయాలి అనేది, అలాగే ఒక్కో డిపార్ట్మెంట్కి ఒక్కో డిపార్ట్మెంట్కి కొన్ని ఏదైతే వాళ్ళిద్దరిని కూడా కోఆర్డినేషన్ చేసుకుంటే కొన్ని ప్రాజెక్ట్స్ మన అందరికీ కూడా ఈజీగా జరుగుతాయి. ల్యాండ్ విషయంలో అవ్వచ్చు, అలాగే గార్డెనింగ్ విషయంలో అవ్వచ్చు, అన్నీ కూడా ఏలూరు సుందరీకరణతో పాటు అలాగే ఏదైతే చెత్తని కూడా ఏలూరులో ఎక్కడా ఉండకుండా పాటు, అలాగే ఇరిగేషన్లో సంబంధించి కూడా కెనాల్ చుట్టూతా తమ్మిలేరు ఉంది కాబట్టి దానివల్ల కూడా ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ప్రతి డిపార్ట్మెంట్ని కూడా నెక్స్ట్ మీటింగ్ నాటికి వాళ్ళ ఏదైతే వాళ్ళ డిపిఆర్ రెడీ చేసి మా దాంట్లో ఇది పెండింగ్ వర్క్ ఉంది, ఈ విధంగా చేస్తే ఇది ఉపయోగపడుద్ది. దీంతో పాటు కొంతమంది ఇండస్ట్రీస్ట్ కానీ అలాగే చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో పెట్టుబడిదారులు వాళ్ళందరూ కూడా ఏలూరు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలా రావటం వల్ల ఉపాధి కలుగుద్ది, అలాగే వాళ్ళు కొన్ని ఫ్యామిలీని కూడా అడాప్ట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఇండస్ట్రీలు వచ్చినప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మనకు వస్తాయి. వాటి ద్వారా కూడా మనం దేన్నైతే అభివృద్ధి చేసుకోవాలో స్కూల్ని కానీ ఇతరత్ర స్కూల్కి సంబంధించిన మెటీరియల్స్ కానీ అలాగే ఇంకేదైనా ఇతరత్ర మనం చేయడానికి అవకాశాలు ఉన్నాయన్నీ కూడా సిఎస్ఆర్ ఫండ్స్లో దేనికి ఉపయోగించుకోవాలో అవన్నీ కూడా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటాయి. మంచి ఆలోచనతో తప్ప అన్ని అందరినీ కూడా తీసుకురామన్నాం. ఫస్ట్ టైం అవటం వల్ల నేను కూడా కొన్ని ఆలోచనలు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ టైం మీటింగ్ పెట్టేసరికి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పూర్తిగా 2047కి సంబంధించి 2026లోనే మనం ఏ ఏ కంప్లీట్ చేయగలుగుతాం, ఏ విధంగా ఎదరికెళ్తే బాగుంటుంది అనే దాని మీద పూర్తి కంక్లూజన్తో ఈ మీటింగ్ పెడతాం జరుగుద్ది. మరి దీన్ని ప్రజలు కూడా అందరూ ఉపయోగించుకోవాలి. ప్రజలు కూడా ఏదైనా డెఫినెట్గా మంచి ఆలోచనలు ఉన్నట్టయితే డ్వాక్రా గ్రూప్ సభ్యులు కానీ వేరే ఇతరత్ర ఎవరైనా సరే వాళ్ళు కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. లేకపోతే మెసేజ్ ద్వారానో ఫేస్బుక్ ద్వారానో ఇదైతే బాగుంటుంది అనే సజెషన్స్ కూడా ఇవ్వచ్చని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది. తో పాటు అలాగే ఏదైతే చెత్తని కూడా ఏలూరులో ఎక్కడా ఉండకుండా పాటు అలాగే ఇరిగేషన్లో సంబంధించి కూడా కెనాల్ చుట్టూతా తమ్మిలేరు ఉంది కాబట్టి దానివల్ల కూడా ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ప్రతి డిపార్ట్మెంట్ని కూడా నెక్స్ట్ మీటింగ్ నాటికి వాళ్ళ ఏదైతే వాళ్ళ డిపిఆర్ రెడీ చేసి మా దాంట్లో ఇది పెండింగ్ వర్క్ ఉంది, ఈ విధంగా చేస్తే ఇది ఉపయోగపడుద్ది. దీంతో పాటు కొంతమంది ఇండస్ట్రీస్ట్ కానీ అలాగే చుట్టుపక్కల ఎవరైతే ఉన్నారో పెట్టుబడిదారులు వాళ్ళందరూ కూడా ఏలూరు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలా రావటం వల్ల ఉపాధి కలుగుద్ది, అలాగే వాళ్ళు కొన్ని ఫ్యామిలీని కూడా అడాప్ట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఇండస్ట్రీలు వచ్చినప్పుడు సిఎస్ఆర్ ఫండ్స్ కూడా మనకు వస్తాయి. వాటి ద్వారా కూడా మనం దేన్నైతే అభివృద్ధి చేసుకోవాలో స్కూల్ని కానీ ఇతరత్ర స్కూల్కి సంబంధించిన మెటీరియల్స్ కానీ అలాగే ఇంకేదైనా ఇతరత్ర మనం చేయడానికి అవకాశాలు ఉన్నాయన్నీ కూడా సిఎస్ఆర్ ఫండ్స్లో దేనికి ఉపయోగించుకోవాలో అవన్నీ కూడా ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటాయి. మంచి ఆలోచనతో తప్ప అన్ని అందరినీ కూడా తీసుకురామన్నాం. ఫస్ట్ టైం అవటం వల్ల నేను కూడా కొన్ని ఆలోచనలు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ టైం మీటింగ్ పెట్టేసరికి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పూర్తిగా 2047కి సంబంధించి 2026లోనే మనం ఏ ఏ కంప్లీట్ చేయగలుగుతాం, ఏ విధంగా ఎదరికెళ్తే బాగుంటుంది అనే దాని మీద పూర్తి కంక్లూజన్తో ఈ మీటింగ్ పెడతాం జరుగుద్ది. మరి దీన్ని ప్రజలు కూడా అందరూ ఉపయోగించుకోవాలి. ప్రజలు కూడా ఏదన్నా డెఫినెట్గా మంచి ఆలోచనలు ఉన్నట్టయితే డ్వాక్రా గ్రూప్ సభ్యులు కానీ వేరే ఇతరత్ర ఎవరన్నా సరే వాళ్ళు కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. లేకపోతే మెసేజ్ ద్వారానో ఫేస్బుక్ ద్వారానో ఇదైతే బాగుంటుంది అనే సజెషన్స్ కూడా ఇవ్వచ్చని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఏఐసిటిఈ అనుమతులతో స్థాపించబడిన మా విద్యా సంస్థ Sir CR Reddy College of Engineering, Vatluru, Eluru. NBA మరియు నాక్ ఏ గ్రేడ్ తో మా సివిల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ లో ఆధునిక ప్రయోగశాలలు, పరిశ్రమలతో అనుబంధ సలహా సేవలు, అనుభవజ్ఞుల అధ్యాపకులు, AutoCAD, STAAD.Pro, ETABS, Revit, GIS వంటి పరిశ్రమ ఆధారిత సాఫ్ట్వేర్లపై శిక్షణ, టాప్ కన్స్ట్రక్షన్ ఫార్మ్స్ తో ఒప్పందాలు, ఇంటర్న్షిప్లు, ప్లేస్మెంట్లు, ప్రయోజనకరమైన వర్క్షాప్లు, రియల్ టైం ప్రాజెక్ట్స్, పరిశ్రమల నిపుణుల నుండి లెక్చర్లు మరియు టెక్నికల్ క్లబ్లు నిర్వహించబడిన. అడ్మిషన్ కొరకు సంప్రదించండి సర్ సిఆర్ రెడ్డి ఇంజనీరింగ్ కళాశాల, అటానమస్, ఏలూరు.